మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను కాలరాచేటటువంటి సందర్భ సందర్భంలోనూ అన్ని సందర్భాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళమెత్తి అనేక ప్రజా ఉద్యమాలను నిర్మించి ప్రజల్ని చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమంలో ముందుకు వెళుతున్న సంగతి నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఆ కోవకు చెందిందే ప్రైవేటుగా ప్రభుత్వ రంగంలో నిర్మాణం పూర్తి చేసుకొని ప్రారంభించవలసినటువంటి మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేసేయాలనేటువంటి ఉద్దేశంతో, కమిషన్ల కోసం, తనకు కావలసిన వాళ్ళ కోసం కట్టబెట్టాలనే ఉద్దేశంతో పీపీపీ మోడల్ అని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి మోడల్లో తీసుకొచ్చి కాలేజీల్ని అమ్మేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ దశల్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేపట్టింది. నవంబర్ పన్నెండవ తారీఖున పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలోనూ ర్యాలీలు నిర్వహించటం, ఎంఆర్ఓలను డిఆర్ఓలను కలుసుకొని వారికి వినతి పత్రాలు సమర్పించేటటువంటి కార్యక్రమం చేసింది. ఆ తర్వాత ఈ రాష్ట్రంలో కోటి సంతకాలను సేకరించాలని అందరి దగ్గరికి వెళ్ళి ప్రైవేటు పరమవుతున్నటువంటి మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం కాకోకుండా ప్రభుత్వ రంగంలోనే పనిచేసే విధంగా chandrababu నాయుడు గారి ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది. అవన్నీ కూడా మొన్న పదవ తారీఖున జిల్లా కేంద్రాలకు తీసుకొచ్చాం. ఈ రోజున మళ్ళా రాష్ట్ర కేంద్రాలయానికి తీసుకొచ్చాం, తాడేపల్లి. పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలుసుకొని మొత్తం ఈ పత్రాలన్నింటినీ కూడా వారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అంటే ఈ రాష్ట్రంలో కోటి మంది ఇంకా పైనే ఇంకా సమాచారం రావాలా. ఇవాళ మీరు చూశారు, ప్రతి జిల్లాలోనూ భారీ స్థాయిలో మేము సేకరించినటువంటి సంతక పత్రాలను ప్రదర్శిస్తూ ర్యాలీగా వెళ్ళి అనేకమైన ప్రదర్శనలు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ భారీ స్థాయిలో ప్రదర్శన చేయడం జరిగింది. స్పందన అద్భుతంగా ఉంది. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటం తప్పు అనేటువంటి గళాన్ని వినిపించడానికి ప్రజలు కూడా ముందుకు వచ్చారు స్వచ్ఛందంగా. మీ అందరికీ తెలుసు, ఇవాళ రాష్ట్రంలో వైద్యం అనేది ఎంత పూర్గా ఉన్నదో. దీన్ని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా జీరో వేకెన్సీ సిస్టంలో పెట్టి ఎక్కడా పోస్టు ఖాళీ ఉండకూడదని నిర్ణయించుకొని డాక్టర్లను అపాయింట్ చేశారు. మందులు సౌకర్యాలు కల్పించారు. ప్రతి పేదవాడికి వైద్యం అందాలని భావించి మరి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీని పెట్టి పేదవాడికి అందుబాటులోకి తీసుకొస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటికీ మంగళం పాడింది. ఇవాళ జీరో వేకెన్సీ సిస్టమ్ లేదు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెడిసిన్స్ లేవు, మొత్తం ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా మూతపడిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఈ రకమైనటువంటి దుర్మార్గమైన కార్యక్రమం చేస్తూ మళ్ళా పది మెడికల్ కళాశాలను ప్రైవేట్ రంగపరం చేయటం కోసం పీపీపీ విధానం అని చెప్పేసి ఒక దోపిడీ విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ ప్రైవేట్ రంగంలోకి వారందరికీ కూడా కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన chandrababu నాయుడు గారు చేయటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దీని మీదనే పెద్ద ఎత్తున జిల్లాల్లోనూ, గ్రామాల్లోనూ, తాలూకాల్లోనూ, మండలాల్లోనూ పెద్ద ఎత్తున జన సమీకరణ చేసుకుని సంతకాలు చేసుకుని ప్రదర్శన చేస్తూ ముందుకు వెళుతున్నటువంటి సందర్భాన్ని కూడా మీరు చూస్తున్నారు. పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి గవర్నర్ గారికి ఈ కోటి సంతకాల పైచిలకు వచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా వెళ్ళి వారికి సబ్మిట్ చేసే కార్యక్రమం చేస్తాం. మీరు చూసినట్లయితే నాడు chandrababu నాయుడు గారు ఏమన్నారంటే, సెల్ఫ్ ఫైనాన్స్ మీద సీట్లు ఇస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది అన్యాయం, అక్రమం, మేము అధికారంలోకి వస్తే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ వంద రోజుల్లో తీసేస్తాం, అన్నీ కూడా కన్వీనర్ కోటాలోకి పెట్టేస్తామని ప్రగల్భాలు పెట్టారు. వాళ్ళు వచ్చారు, దాన్ని పక్కన పెట్టేశారు, దాని మీద చర్య తీసుకోలేదు. వంద రోజులని ప్రామిస్ చేసినటువంటి వాళ్ళు అది తీసుకోకపోతే తీసుకోకపోయారు. సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టంతో ఇచ్చేటటువంటి సీట్లను పక్కన పెట్టేసి గవర్నమెంట్ పరం చేస్తామని చెప్ప చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చుకోలేకపోతే పోయారు. మెడికల్ కాలేజీలు మొత్తాన్ని అమ్మేసేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి విధానానికి వాళ్ళ ప్రభుత్వం దిగజారిపోయిందని చెప్తా ఉన్నా. అదేమంటే ఇది పీపీపీ విధానం, ఇది ప్రైవేట్ కళాశాలకు ఇవ్వటం కాదు, ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పటం కాదు, పీపీపీ విధానం గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంటుంది అని చెప్పారు. దేనికి ఉంటుంది గవర్నమెంట్ ఆధీనంలో నాకు అర్థం కాలేదు. చాలా చిత్రమైన విషయం ఏంటో తెలుసా, రెండు సంవత్సరాల పాటు అంట ప్రైవేటు వాడికి ఇచ్చేసినా కూడా, ఎవడన్నా నాబోటి వాడు కొనుక్కున్నా కూడా అక్కడ ఐదు వందల యాభై బెడ్స్ ఆసుపత్రిలో మొత్తం సిబ్బంది జీతాలు నెలకి ఐదు కోట్లు ఉంటాయి. ఐదు కోట్లు నెలకి ప్రభుత్వమే కట్టిద్దంట. ఈ రకంగా ఐదు కోట్ల నుంచి ఆరు కోట్లు ఇది ప్రభుత్వమే కడుతుందంట రెండు సంవత్సరాల దాకా. అంటే సంవత్సరానికి సుమారుగా అరవై కోట్ల నుంచి డెబ్బై కోట్లు ప్రభుత్వం ఇస్తుందంట.
అంటే రెండు సంవత్సరాలు ఎంత? సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలు మళ్ళా వారికి వెచ్చిస్తూ ఉంటారు. అంటే ఇది ఒక బొనంజా ఇచ్చేటటువంటి కార్యక్రమం. ఎవరైనా ప్రైవేట్ కళాశాలలో కొనుక్కున్న వాడికి వాడికి రెండు సంవత్సరాల పాటు నూట నలభై కోట్ల రూపాయలు ఇది ఈ నాలుగుటికి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇది పెద్ద స్కామ్ కదా అని అడుగుతా ఉన్నా. ఆ విధంగా స్కామ్ చేసుకుని దానిలో కిక్ బ్యాక్స్ తీసుకొని దాని నుంచి లాభ పొంద లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశం ఇదంతా దేనికి చేస్తున్నారు? పేదవాడి వైద్యాన్ని తాకట్టు పెట్టి పేదవాడికి ఉచితంగా వైద్యం అందుకోకుండా ఉండే విధంగా చేస్తున్నారు. పేద విద్యార్థులు చదువుకోవడానికి కూడా ఇవాళ దుర్మార్గమైన పరిస్థితికి నెట్టబడేటటువంటి కార్యక్రమం ఇవాళ పీపీపీ విధానం అని చెప్పి చేసేటటువంటి పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు. అదే అంతేకాకుండా యాభై ఎకరాలు ఉంటుంది మెడికల్ కళాశాలకి ఇవాళ మనం ప్రారంభిస్తున్న వాటికి వాటికి సంవత్సరానికి వంద రూపాయలు లీజు అంట. ఏమిటి అన్యాయం నాకు అర్థం కాల. ప్రైవేటుకి దోచిపెట్టేటటువంటి కార్యక్రమం, అది కూడా ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ అంట. ఆ తర్వాత కూడా పొడిగించుకోవచ్చు అంట. ఈ ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఇంకా పొడిగించుకోక ఏం చేస్తారు? ఆ తర్వాత ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు, ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు. ముప్పై మూడు సంవత్సరాల తరువాత దీన్ని మళ్ళా లీజును పొడిగించవచ్చునని ఒక క్లాజు పెట్టి ఈ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పబ్లిక్ మనీని, ప్రభుత్వ కళాశాలల్ని ప్రైవేట్ వారికి దారాదత్తం చేసి దోచుకోవాలనేటువంటి ఒక నీచమైన, నికృష్టమైన, పేద ప్రజలకు వ్యతిరేకమైన విధానాన్ని ఇవాళ chandrababu నాయుడు గారు తీసుకొస్తున్నారు. చాలా దురదృష్టకరమైనటువంటి పద్ధతులు కూడా చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఐదేళ్ల పాటు వ్యయం చేస్తే వంద కోట్ల రూపాయలు, వెయ్యి కోట్ల రూపాయలు ఐదేళ్ల పాటు వ్యయం చేస్తే ఈ మొత్తం కూడా బ్రహ్మాండంగా మార్గంలోకి వచ్చేటువంటి అవకాశం ఉన్న ఈ మెడికల్ కళాశాలని వీటన్నిటిని కూడా అమ్మేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ముఖ్యంగా దీని మీద ఉద్యమం చేసేటప్పుడు అనేక దశల్లో మేము చేస్తూ వచ్చాం. ప్రతి సందర్భంలోనూ పోలీసులు రెచ్చగొట్టారు, మా మీద ఎగదోశారు, కేసులు పెడతా ఉంటారు, మేము లోపలేస్తా ఉంటారు, ఊరేగింపులు సాక్కోకుండా, ప్రదర్శన సాక్కోకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఇవాళ కూడా అంతే, ఫోన్లు చేసి మీరు వెళ్ళటానికి వీల్లేదన్నారు. చాలామంది ఫోన్లు చేసి బెదిరించే కార్యక్రమం చేశారు. కానీ అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిన తర్వాత వేల సంఖ్యలో ప్రజలు జిల్లా కేంద్రాల్లో నడుస్తుంటే అప్పుడు కాస్త తగ్గారు. అంతకుముందు కేసులు కూడా పెట్టారు. ఈ విధంగా పోలీసుల చేత అణచాలనేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్రజాస్వామికమైన విధానాలను ప్రజలు గమనించాలి. మరి ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, పేద ప్రజానీకం దీన్ని గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, పార్లమెంటరీ స్థాయి సంఘం ఒక నివేదిక ఇస్తే ఎల్లో మీడియా ఉంది కదా, మొత్తం chandrababu నాయుడు గారిని కింద నుంచి పైదాకా మోస్తా ఉన్నారు. chandrababu నాయుడు తప్పు చేసినా కూడా అది రాయరు.
chandrababu మేము ఏదైనా మాట్లాడితే దాన్ని వక్రీకరించి రాస్తారు. అంతేకాదు, ఏదైనా ప్రైవేట్ ఏజెన్సీలు కానీ ప్రభుత్వ ఏజెన్సీలు కానీ ఏమైనా రిపోర్ట్స్ ఇస్తే దాన్ని కూడా వక్రీకరించి రాసేటటువంటి మార్గం చేస్తా ఉన్నారు. ఇవాళ పార్లమెంటరీ స్థాయి సంఘం ఒక రిపోర్ట్ ఇస్తే అది పీపీపీ విధానంతో మెడికల్ కళాశాలలను ఇచ్చేయమని రిపోర్ట్ ఇచ్చిందని ఒక తప్పుడు రాతలు రాసేటటువంటి కార్యక్రమం, వక్రీకరించి రాసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. నిజానికి పార్లమెంటరీ స్థాయి సంఘం దేశంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్త వైద్య కళాశాలల ఆవశ్యకతని బలంగా చెప్పింది. ఇవాళ దేశంలో పెరుగుతున్నటువంటి జనాభాకు సంబంధించి కానీ, అనారోగ్యానికి గురవుతున్న జనాభాకు సంబంధించి కానీ, పేద ప్రజలను ఆదుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలో వైద్య కళాశాలలు మరిన్ని రావాలి అని దానిలో చాలా స్పష్టంగా చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. అంతేకాదు, వచ్చే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు పెరిగితే తప్ప విద్యార్థులకు కుదరదు, లేకపోతే వాళ్ళు వలసపోయే ప్రమాదం ఉంది. ఇతర దేశాలకు వెళ్ళి చదువుకున్నారు, కొన్ని చోట్ల రష్యా పోతున్నారు, కొన్ని చోట్ల మరొక దేశం పోతున్నారు. అక్కడ లాంగ్వేజ్ రాకపోయినా ఆ లాంగ్వేజ్ నేర్చుకొని రాసి పరీక్షలకు వెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మన దేశంలో చదువుకోవాలంటే వైద్య కళాశాలలు పెరగాలి, సీట్లు పెరగాలి అని ప్రభుత్వ రంగంలో చెప్తా ఉంటే వీళ్ళు మాత్రం అమ్మేసుకోమన్నట్టుగా చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అందువల్ల ఇవాళ జరుగుతున్నటువంటి ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అనేకమైన విషయాలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. వైద్య కళాశాలలో వచ్చేవారి కేవలం అయితే ఈ పార్లమెంటరీ స్థాయి సంఘం ఒక రికమెండ్ చేసింది, పీపీపీ విధానంతో ఎవరైనా మెడికల్ కళాశాల పెడితే వారికి పన్ను రాయితీ ఇవ్వండి అని చెప్పారు తప్ప ఏకంగా ఉన్న